చెప్పడం జరిగింది.
పొంగులేటిని టార్గెట్ చేస్తూ ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఆయన వాళ్ళ మామ రాజకీయాల్లో లేకుండా నేను చేశాను కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఏమో మరి అది
konda Murali అంత బలహీనుడా? పొంగులేటి ఫోర్స్ చేస్తే konda Murali రాజకీయంగా ఇబ్బంది పడేంత బలహీనుడా?
నేను బలైనా బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు, ఇవాళ ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి. నేను మొదలే చెప్తున్నా, నేను బలహీనుని కాదు, సావుకు బడలు భయపడా. ఇంకా 4 బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో. నేను అందుకే కొంచెం నీడకు వస్తారా అని అడిగినా, లేదు లేదు మేము మా మీడియా ఆయన చెప్పి ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది, అక్కనే పెట్టినన్నా ఎండైనా మీరు రండి అని.
కాదు సార్, ఇప్పుడు మీరు బలహీన.
మరి ఏం చేయాలి? కొండ మురళి అనగా భయం అవుతుంది, ఏం చేయాలి? బొంగేమో కాదు.